కర్నూలు వెళ్లే బస్సులో తీవ్ర విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. దాదాపు నలభై మందికి పైగా ప్రయాణించే ఆ బస్సులో ఇరవై మందికి పైగా మృత్యువాత పడ్డారు. అండ్ సగం మంది అయితే తీవ్ర గాయాలతో బయటపడడం అయితే జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, రాత్రి మూడు గంటల సమయంలో ఏదైతే కావేరీ ట్రావెల్ కి సంబంధించి వెహికల్ కి ఆ కావేరీ సంస్థకు చెందిన ఒక వెహికల్ ఆ ఎక్స్పైరీ డేట్ ఉండడంతో ఉన్న వెహికల్ ని ఆ ఆర్టీఓ ఆఫీసర్లు కూడా చెక్ చేయకుండా మరి ఆ వెహికల్ ని that long way ఏదైతే రన్వే హైవే ఉందో దానికి సంబంధించి ఆ ఇదొక మనం పూర్తిగా ఇది మనం Hittv స్క్రీన్ తో ఎక్స్క్లూజివ్ గా నేను మీకు చూపించబోతున్నాను. ప్రస్తుతం మనమైతే కావేరీ ట్రావెల్స్ వద్ద ఉన్నాము. దాదాపుగా ఎన్ని బస్సులు అంటే ఒక ఇరవై నుంచి ముప్పై శాతం ఉన్న బస్సులు, ఇరవై నుంచి ముప్పై బస్సులు అయితే ఇక్కడ నమోదవడం జరిగింది. ఒక్కసారి నేను వెళ్ళి చూపిస్తాను. అండ్ ఇందులో కూడా చాలా వరకు ఎక్స్పైరీ డేట్ ఉన్న బస్సులు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. అసలు నన్ను ఫస్ట్ ఇక్కడికి లోపలికి వాళ్ళు అలో చేయనీయలేదు. బట్ నేను ఎందుకంటే నేను ట్రై చేశాను. ఎందుకంటే ఆ ఇలాంటి సిచ్యువేషన్ వేరే ఇంకొక ప్రయాణికులు ఎవరైనా సరే వేరే సంస్థ వాళ్ళు కూడా ఇలాంటి ట్రై చేసుకోవద్దని చెప్పేసి అయితే నేను ఇక్కడికి రావడం అయితే జరిగింది. నన్ను అసలు లోపలికే అలో చేయలేదు. బట్ నేను ఇక్కడికి ఆ వాళ్ళకి తెలియకుండా పోలీస్ వాళ్ళ సహకారంతో వాళ్ళని రిక్వెస్ట్ చేసి రావడం అయితే జరిగింది. ఎందుకంటే దాదాపు ఆ ఇరవై నుంచి ముప్పై బస్సులు అయితే ఇక్కడ నమోదవడం జరిగింది. దాంట్లో చాలా వరకు తొంభై శాతం వరకు అయితే ఇక్కడ బస్సులు ఎక్స్పైరీ డేట్ అయితే ఉండడం జరిగింది. దాదాపు యాభై సారీ దాదాపు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల లోపు ఉన్న బస్సులు కూడా ఇక్కడ మనకు నమోదైన తెలుస్తుంది. అక్కడైతే చూస్తున్నాము అసలు టైర్లే లేవు, అయినా కూడా బస్సుని అక్కడ వారు ఏర్పాటు చేశారు. నేను అక్కడికి వెళ్ళే ట్రై అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కింద కూడా ఎలాంటి బురద లాంటివి మరియు ఇక్కడ జారే పడి సిచ్యువేషన్ అవకాశం ఉంది. ఎందుకంటే చా ఈజీగా కూడా టైర్లు కూడా పంచర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అంతా ఇక్కడ బురద అనేది నమోదవుతుంది. నేను చూస్తున్నాం ఇక్కడ మనం కింద కూడా చూడొచ్చు, ఈ వాటర్ వల్ల కూడా ఈ బురద వల్ల కూడా టైర్లు కూడా పంచర్ అవ్వడం అనేది ఈజీగా మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఎందుకంటే చాలా వరకు బురదలో కావచ్చు, రెయిన్ రెయిన్ పడ్డప్పుడు మనకు చాలా వరకు అవకాశాలు కనిపిస్తాయి. టైర్లు పంచర్ అయినప్పుడు ఇంత భారీ ఎత్తున పెద్ద పెద్ద టైర్లు ఇవన్నీ పంచర్ అయిన పరిస్థితి. దాదా నిన్ననే కూడా నిన్ననే పంచర్ అయినట్టు కూడా అక్కడ చాలా వరకు చెప్తూనే ఉన్నారు. ఇక్కడ ఇన్ని బస్సులు క్లియర్ గా లైన్ గా మనకు కనిపిస్తున్నాయి. ఇంత బురదలో వాళ్ళు అక్కడ బస్సులను పెట్టి ఆ బస్సులో ఏదైనా టైర్ పంచర్ అయిపోతే హైవే పైన వాళ్ళ ప్రాణాలకు పరిస్థితి ప్రాణాలకు ఆ ఏదైనా ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు కూడా కనిపిస్తాయి. అంత ఆ దా ఎట్లా అంటే ఒక చెత్తలో ఈ బస్సులను తీసుకొచ్చి అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. అసలు శ్రీ కావేరీ ట్రావెల్స్ వాళ్ళే ఇలా చేస్తున్నారా, మిగతా సంస్థ వాళ్ళు కూడా ఇలానే చేస్తున్నారా, ఇంకేమైనా పగడ్బందీగా ఇలాంటివి చేస్తున్నారా? ఇంత నెగ్లిజెన్స్ ఎందుకు, అసలు ప్రజల ప్రాణాల పట్ల ఎందుకు ఇంత శ్రద్ధ లేకుండా వాళ్ళు ఉంటున్నారు? జస్ట్ వాళ్ళ ప్రాఫిట్ కోసమే చూసుకుంటున్నారా తప్ప ప్రజల గురించి ఎలాంటి ఆ జాగ్రత్త లేదు, శ్రద్ధ లేదు. అట్లీస్ట్ వాళ్ళ ప్రాణాలకు సంబంధించి కూడా ఎలాంటి వాళ్ళు మార్పులు చేర్పులు అనేది కూడా చేయడానికైతే పనిచేస్తున్నారు. బిజినెస్ చేసుకోవచ్చు, it okay, but business మించింది మనిషి ప్రాణం. మనిషి ప్రాణానికంటే ఏది గొప్ప కాదు. కానీ రెప్పు కాలంలో ఏ సిచ్యువేషన్లో ఒక్క క్షణంలో ఏం జరిగేది కూడా తెలియదు, అట్లా ఉంది పరిస్థితి. ఎటు ఏదైనా మనం బిజినెస్ బిజినెస్ అని చూసుకుంటే అక్కడ మనుషుల ప్రాణాలే పోయిన పరిస్థితి నిన్న రాత్రి మన కళ్ళ కట్టినట్టుగా ఏర్పడుతుంది. ఏదైతే కర్నూలులో జరిగిన, మీరు Hittv స్క్రీన్ పైన ఆ బస్ విజువల్స్ చూస్తున్నారు ఇప్పుడు. ఎట్లా దాదాపు ఆ ఎలా అంటే మనుషులంతా దాదాపు తొంభై శాతం వరకు సజీవంగా దహనం అయిపోయిన పరిస్థితి కనిపించింది. ఒక బతికి బట్ట కట్టిన వాళ్ళైతే పదకొండు మంది మాత్రమే, మిగతా వాళ్ళందరూ వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఒక కుటుంబానికి చెందిన నలుగురు వ్యక్తులైతే మృతి చెందడం జరిగింది. తీవ్ర బాధకైతే గురి చేస్తుంది. దాదాపు ఎంతవరకు అంటే అక్కడ ముందున్న ఏదైతే నేను చూపిస్తున్న గేట్ ఉందో ఆ గేట్ దగ్గర కూడా చాలా వరకు ఆ పోలీసులు కూడా అక్కడ పోలీసులు కావచ్చు, లేకపోతే పగడ్బందీ సెక్యూరిటీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఒక ఆలో లేదు, బట్ నేనైతే ఆ రిక్వెస్ట్ చేసి మరీ బయటకు వచ్చేసాను. ఎందుకంటే ఈ కేవలం ఒక కావేరి కావచ్చు, లేకపోతే ఆరెంజ్ కావచ్చు, లే ఇంకా ఏదైనా కేవీఆర్ ట్రావెల్స్ కావచ్చు, ప్రముఖ సంస్థల్లో ఉన్న ఈ ట్రావెల్స్ అన్నిటిని కూడా మనము ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఫస్ట్ థింగ్ గవర్నమెంట్ లో ఉన్న ఆర్టీఓ ఆఫీసులందరినీ అసలు వెహికల్ ఎటు వెళ్తుంది, వెహికల్లో అసలు దానికి సంబంధించి ఏదైనా చార్జబుల్ ఉందా, లేకపోతే వెహికల్ ఎలా ఉంది, దానిలో ఇంజన్ ఎలా ఉంది, అసలు దీనికి సంబంధించి ఎక్స్పైరీ డేట్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఖచ్చితంగా ఆర్టీఓ ఆఫీసర్లు కూడా చేయాలి. ఎందుకంటే మనిషి ప్రాణం పోతే తిరిగి రాదు. మనం ఏదైనా సర్వం కోల్పోతే మనకు సంబంధించి ఎలా ఉంటుందో, ఒక మనిషి ప్రాణం పోతే అది ఒక కుటుంబానికి తీరని లోటు అని చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితి. ఎందుకంటే ఒక్క మనిషి ప్రాణం పోతేనే, ఒక యాక్సిడెంట్ లో ఒక మనిషి ప్రాణం పోతేనే అది ఒక కుటుంబానికి చెందిన తీరని లోటు అని చెప్పుకోవచ్చు. అదే ఆ ఇరవై మందికి పైగా ప్రాణాలు పోయిందంటే అటు దాదాపు ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డట్టే అని అర్థం. ఎందుకంటే ఒక్క ఫ్యామిలీకి సంబంధించి తండ్రి బాధ్యత మోస్తాడు, తర్వాత తల్లే. కాకపోతే తల్లిదండ్రులు ఇద్దరు కోల్పోయిన ఆ పరిస్థితి ఒక ఫ్యామిలీకి ఏర్పడిందంటే అసలు అది మనం మాటల్లో చెప్పలేము, అలా ఉంది పరిస్థితి. అండ్ ఈ కావేరీ ట్రావెల్స్ లో కూడా ఇక్కడ కూడా చాలా వరకు ఎక్స్పైరీ డేట్ ఉన్న వెహికల్స్ కూడా ఇక్కడ నమోదైనట్టు మనకు కనిపిస్తుంది. దాదాపు మనకు లోపలికి వెళ్ళే పరిస్థితి కూడా వాళ్ళు ఆలో చేయనివ్వట్లేదు. మనం ఒక్కసారి చూడొచ్చు, ఆ విజువల్స్ లో మనకు క్లియర్ గా కనిపిస్తుంది. కొన్ని బస్సులు మంచిగా ఉంటే ఇంకా కొన్ని బస్సులు మాత్రం ఆ చెల్లా చెదురుగా ఉండి, కొన్ని కొన్ని టైర్స్ లేకపోవడం, కొన్ని బురదలా ఉండిపోవడం అసలు అక్కడ మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఆ విజువల్స్ లో మనం చూడొచ్చు. ఎట్లా అంటే ఆ, కొన్ని బస్సులు మంచిగా ఉన్నప్పటికీ కూడా అక్కడ క్లీనర్ కూడా సరిగ్గా క్లీన్ చేయలేని పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ వీటికి సంబంధించి దాదాపు ఇరవై నుంచి ముప్పై బస్సులు ఆ దా రోజు ప్రయాణిస్తూనే ఉంటారు. ప్రయాణికులు కూడా ఇది గమనించాలి, అసలు ఏ ట్రావెల్ మనం ఎక్కుతున్నాము, ఎలాంటి సిచ్యువేషన్ లో బస్సు వెళ్తుంది. ఇన్ కేస్ అక్కడ ఉన్న డ్రైవర్ మంచిగా లేకపోయినా, క్లీనర్ మంచిగా లేకపోయినా, లేకపోతే ఇంకా దా బస్సుకు సంబంధించిన వాళ్ళు సిబ్బంది ఎవరైనా కానీ వాళ్ళు ఖచ్చితంగా ఆ అసలు ఎలా ఉన్నారు ఏంటి అని ప్రయాణికులు కూడా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే మన సేఫ్టీ మనం ఫస్ట్ థింగ్, మన సేఫ్టీయే our safety our first priority అని చెప్పేసి అయితే చాలా వరకు బస్సుల్లో కొటేషన్లు రాస్తారే తప్ప వాళ్ళు పాటించలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నాము. దానికి నిదర్శనం ఈ కర్నూలు జిల్లాలో జరిగిన ఈ ఘటన అని చెప్పుకోవచ్చు. చాలా వరకు బస్సుల్లో స్త్రీలను గౌరవించాలి, ఆ వాళ్ళ కేటాయించిన సీట్లో వారినే కూర్చొనిద్దాం అని చాలా వరకు గవర్నమెంట్ బస్సుల్లో రాస్తారు, ప్రైవేట్ బస్సులలో కూడా రాస్తారు. బట్ అది ఎవరు పాటించలేరు. ఇక్కడ ఇదే పరిస్థితి. ఎందుకంటే safety is our first priority, let let them అని చెప్పేసి అక్కడ రాస్తూనే ఉంటారు. బట్ అది కూడా పాటించలేరు. సో దానికే నిదర్శనం ఈ కర్నూలు జిల్లా ఇన్సిడెంట్స్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజు అదే పరిస్థితిలో మనం ఉన్నాము. దానికి సంబంధించి ఈ కావేరి ట్రావెల్స్, వి కావేరి ట్రావెల్స్ అనే ఒక సంస్థ, దానికి సంబంధించే ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు, పర్టికులర్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి కావేరి సంస్థలు లాంటి ఎన్నో సంస్థలు ఉన్నాయి. మరి అసలు ఆ సంస్థలకు ఎలా నడిపిస్తున్నారు, అసలు ఏం చేస్తున్నారు ఆర్టీఓ ఆఫీసర్లు, అసలు చెక్ చేస్తున్నారా లేదా, ఆ లేకపోతే కరప్షన్ మెథడ్ లోనే వెళ్ళిపోతున్నారా? నేను అందరినీ ఇక్కడ అనట్లేదు, మెన్షన్ చేసింది చాలా తక్కువ వరకు కొంతమంది మాత్రమే ఆ వేలో వెళ్తున్నారు. సిబ్బందిని కూడా ఖచ్చితంగా ఆ చూసుకోవాలి. ఆ సిబ్బందికి సంబంధించి ఎవరైతే కావేరీ ట్రావెల్ కి సంబంధించిన సిబ్బంది ఎలా ఉన్నారు, అసలు ఏం చేస్తున్నారు, దాదాపుగా ఎన్ని ట్రావెల్స్ అంటే ఇంతకు ముందు చూపించిన విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు, ఆ ఎక్స్పైర్ అయినాయి తెలుస్తలేదు, ఇటు బాగున్నాయి కూడా ఇక్కడ తెలియలేని పరిస్థితి. అండ్ ఇదంతా చెల్లారు చెదురుగా ఉన్న సిచ్యువేషన్స్ లో ఇక్కడ ఇవన్నీ పెట్టారు. అండ్ that ఈ ఏరియాలో బస్సులు పెట్టిన డ్రైవర్లకు కావచ్చు, క్లీనర్లకు కావచ్చు, లేకపోతే స్టాఫ్ కు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ ప్రాణానికి కూడా హానికరమే. ఎందుకంటే ఇలా చెల్లా చెదురు ఉన్న ఏరియాలో వర్క్ చేస్తే ఆ వర్క్ లో జరిగిన ఆ దోమలు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించి ఇంకేదైనా వ్యాధులు కావచ్చు వచ్చి వాళ్ళకు సోకుతుంటాయి. ఎట్ the same time వాళ్ళ కుటుంబానికి కూడా సోకే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం చూడొచ్చు ఈ వీడియోలో, నేను బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాను, నేను వెళ్తున్నాను. దయచేసి మీరు ఎవ్వరు ఇలాంటి ఏరియాలకైతే రావద్దు. ఎంత చెత్త కుప్ప నమోదైందంటే ఈ చెత్త కుప్ప కావచ్చు, అక్కడక్కడ అటు ఇటు దాదాపు నాలుగు సైడ్ లో ఈ బస్సులు అనేది పెట్టుతూనే ఉంటారు. స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా నేను ఈ సిబ్బందికి చెప్తున్నాను, కేవలం వి ట్రావెల్సే కాదు, వి కావేరీ ట్రావెల్సే కాదు, వేరే సంస్థ చెందిన ట్రావెల్స్ కూడా ఇలాంటి ఏరియాస్ లో బస్సులు పెట్టడం వల్ల మీకే కాదు మీ కుటుంబాలకు కూడా హానికరమనే చెప్పొచ్చు. అలా ఉంది ఈ సరౌండింగ్ ఏరియా మనం చూస్తే. ఇక్కడ మీరు చూస్తున్నారు ఆల్రెడీ, ఎందుకంటే ఎక్స్క్లూజివ్ గా మేము గ్రౌండ్ రిపోర్ట్ చేస్తున్నప్పుడు ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది ఎంత చెత్త అంటే నమోదవుతుంది. దాదాపు ఆ సగం మూసిలో ఉన్న చెత్త అంతా ఇక్కడే ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. అలా ఉంది పరిస్థితి ఇక్కడ చెప్పాలంటే మెయిన్ థింగ్. అండ్ అక్కడ వచ్చే ఈ కిందున్న బురదతో ఆ వచ్చే ఏదైతే ఆ టైర్లు ఉంటాయో ఆ టైర్లు కూడా ఎప్పుడు పంచర్ అయ్యేదో తెలియని సిచ్యువేషన్ అలా ఉంది. ఎక్స్పైరీ డేట్ బస్సు లేని బస్సులు కనిపించట్లేదు, ఉన్న బస్సులు కూడా కనిపించట్లేదు. అన్ని కలిసిపోయి ఉండడం వల్ల ఏ బస్సు ఏందో అనేది కూడా వాళ్ళకే అర్థం కానప్పుడు ఎక్కే ప్రయాణికులకు ఎలా అర్థం అవుతుంది అసలు? అసలు దీనికి సంబంధించి తప్పెవరిది అనుకుంటారు? అసలు ఎలాంటి చర్యలు తీసుకోకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ లేకుండా, ఎలాంటి సజెషన్ లేకుండా, ఎలాంటి హెచ్చరికలు లేకుండా అసలు బస్సులను ఎదురులో ఎలా వదులుతారు, ఎలా నడిపిస్తారు అని చెప్పేసి అయితే ఇక్కడ చాలా వరకు ఆరోపణలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా అసలు ప్రమాదం అయితే జరిగిపోయింది, మనుషులైతే తిరిగి రాలేని పరిస్థితి. మళ్ళీ వారికి పరిహారం ఏంటి అని ఆలోచిస్తే మాత్రం మనం ఏమి చేయలేం. వాళ్ళ కోల్పోయిన ప్రాణాలకు ఏం చేయలేం. వాళ్ళ కుటుంబానికి ఒక తీరని లోటు ఈరోజు తీర్చింది కావేరీ ట్రావెల్స్ అని చెప్పుకోవచ్చు. అంతే, జస్ట్ కావేరీ ట్రావెల్స్ ఆ వాళ్ళ కుటుంబానికి ఈరోజు తీరని లోటు మిగిల్చింది అని అయితే మనకి ఇక్కడ చాలా వరకు అర్థమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా తెలంగాణ గవర్నమెంట్ అయితే వాళ్లకు పరిహారం అయితే ఇవ్వచ్చు, కాకపోతే తిరిగిపోయిన ప్రాణాలను అయితే తీసుకురాలేదు పరిస్థితి. ఎందుకంటే ఏం చేయలేదు, ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేవు. ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యమా లేకపోతే ఇలాంటి సంస్థలు చేస్తున్న నిర్లక్ష్యమా అనే దానికి మాత్రమే మనం ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న. ఎందుకంటే ఇలాంటి సంస్థలు ఒక్కసారి గట్టి చర్యలు తీసుకొని ఆ ప్రజల ప్రాణాలే మా బిజినెస్ అని అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివి జరగవు, జరగబోలేవు. ఇది మా Hittv తరపున మేము ఎక్స్క్లూజివ్ గా కోరుకున్న పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. నేను ఒక్కసారి ఈ వెహికల్స్ ఎలా మూవ్ అవుతాయి, అసలు ఎక్కడి నుంచి ఎక్కడిని ప్యాసింజర్స్ కలెక్ట్ చేసుకుంటారు, ఎక్కడి నుంచి ఎక్కడ డ్రాపింగ్ పికపింగ్ ఉంటుందో నేను ఒక్కసారి చూపిస్తాను. ప్రస్తుతం ఆ పటాన్ చెరువు నుంచి అయితే ఈ వెహికల్స్ అయితే పోతాయి. ఇక్కడ నుంచి ఈ వెహికల్ లో పిక్ చేసుకొని ఈ వేమూరి కావేరి అనే వి కావేరి అనే వెహికల్ ఇక్కడ నుంచి ఆ ఇక్కడ నుంచి పిక్ చేసుకొని ఆ ఈ బస్సు నుంచి ప్రయాణికులను వేరే దగ్గర అంటే వేరే పాయింట్ ఏదైతే అవుట్స్కట్స్ ఉందో ఆ అవుట్స్కట్స్ మధ్యలో ఈ ఈ వెహికల్స్ అయితే ఉంటాయి. ఈ వెహికల్స్ మధ్యలో ఇక్కడ ఈ వెహికల్స్ దగ్గర ఇవి ఎక్కించుకొని అంటే ఇవి పిక్ చేసుకొని ఆ ట్రావెలింగ్ అయితే మూవ్ అవుతూ ఉంటాయి. నేను ఒకసారి ఇది లోపలికి వెళ్ళి మరి దీని సిట్టింగ్ ఏరియా ఎలా ఉంది, పొజిషన్ ఎలా ఉంది అనేది ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు Hittv స్క్రీన్ పైన ఈ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఇక్కడ డ్రైవర్ది కూడా సిట్టింగ్ పాయింట్ ఉంది. ఇక్కడ సిట్టింగ్ పాయింట్ వద్ద ఇక్కడ చాలా వరకు ఆ ఈ డ్రై ఇది కావచ్చు, లేకపోతే ఇక్కడ సంబంధించి బటన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకు సర్టెన్ గా ఉన్నాయి. ఇక్కడ స్పీషియస్ గా ఉంది, ఓకే ఫైన్. బట్ ఇక్కడ ఈ ఏరియాలో కూడా క్లీనర్ ఎవరైతే ఉన్నారో క్లీనర్ కి సంబంధించి, లేకపోతే బస్ సిబ్బంది ఎవరైతే కూర్చుంటారో ఈ బస్ కు సంబంధించి ఈ సిబ్బంది ఇక్కడైతే కూర్చోవడం అయితే జరుగుతుంది. మరి వీళ్ళిద్దరికి ఆ ముందు కూర్చున్నారు కాబట్టి ఏదైనా కానీ ఫస్ట్ తెలిసేది మాత్రం వీళ్ళిద్దరికి. అయితే క్లీనర్ కైనా తెలిసి ఉండాలి, బస్ స్టాఫ్ కైనా తెలిసి ఉండాలి, లేకపోతే ఇక్కడ ఉన్న డ్రైవర్ కైనా తెలిసే ప్రయత్నం ఆ వాళ్ళకు వాళ్ళు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. నేను లోపలికి వెళ్ళి ఆ చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ రెండు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ రెండు ఇటొక్కటి ఇలా వచ్చింది, ఇవి రెండు రావడం అయితే జరిగింది. దీనిపైన కూడా ఆ వేమూరి ఆ కావేరి అని చెప్పేసి అయితే ఇక్కడ ఒక బెడ్షీట్ అనేది ఇక్కడ పరిచారు. దీనికి సంబంధించి ఇక్కడ ఒక ఆ ఏదైతే పిల్లో కావచ్చు, లేకపోతే సిట్టింగ్ ఏరియా లాంటిది ఇక్కడ ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇలా విండో తీస్తే ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అంటే ఇన్ కేస్ ఏదైనా జరిగితే, ఏదైనా ప్రమాదం జరిగితే దీనికి సంబంధించి ఇది పగలగొట్టి ఆ వెళ్ళడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఆల్రెడీ కర్టన్స్ ఇచ్చారు. ఈ కర్టన్స్ కూడా చాలా వరకు అంతా నీట్ గా ఏం కనిపించట్లేదు. ఎందుకంటే దీనికి సంబంధించి పైన ఇక్కడ ఏసీ పాయింట్ కూడా ఉంది. ఇలా తీస్తే అది ఏసీ రావాలి, బట్ ఇక్కడ రావడం లేదు. అండ్ దీనికి సంబంధించి కూడా ఇక్కడ ఒకటి పెట్టడం కూడా జరిగింది. ఏదైతే ఆ టిఫిన్స్ కావచ్చు, లేకపోతే సంథింగ్స్ ఏవైనా దీనికి సంబంధించి పెట్టడం అయితే జరిగింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని చెప్పేసి ప్రతి ఒక్క గ్లాస్ కి కూడా ఇక్కడ వరకు ఉండడం జరిగింది. మీరు ఒక్కసారి చూస్తే ఇక్కడ తెలుస్తుంది ఎమర్జెన్సీ ఎగ్జిట్, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఎక్కడ చూసినా కనిపిస్తూనే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని నేను చూపిస్తున్నాను క్లియర్ కట్ గా. Hittv స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బ్రేక్ the glass అని చెప్పేసి వాళ్ళే రాశారు. వాళ్ళే అక్కడ కొన్ని కొటేషన్స్ కూడా రాయడం జరిగింది ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని చెప్పేసి. ఇక్కడ పిల్లోస్ కూడా చెల్లా చెదురుగా పడున్నాయి. ఒక డర్టీ ప్లేస్ ఎలా ఉంటుందో దానికి చెప్పేసి ఇలా చెల్లా చెదురుగా అయితే జరగడం జరిగింది. మనం చూడొచ్చు. అటు ఆ టూ బెడ్స్ ఇచ్చేసి ఇక్కడ ఒక వన్ బెడ్ ఇక్కడ చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని కూడా ఇక్కడ చూపించారు. మనం నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో లాకర్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీ మరీ ఉన్నాయి. అండ్ చూస్తే బస్సు సేఫ్టీగానే ఉంది. బట్ మరి అలాంటి ప్రమాదం అసలు ఎందుకు చోటు చేసుకుంది? మరి బస్సు వాళ్ళ నెగ్లిజెన్సీయా, బస్ స్టాప్ సిబ్బంది నెగ్లిజెన్సీయా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం వల్ల అయిందా అని కూడా మనకి తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఆల్మోస్ట్ బస్సు కూడా ఆ మనం చూడొచ్చు సేఫ్టీగానే కనిపిస్తుంది చూస్తే బస్. మరి అది ఇంజన్ గురించి ప్రాబ్లమా లేకపోతే ఇంకేదైనా విండో ప్రాబ్లమా అనేది కూడా ఇక్కడ మనకు అర్థం కాలేని పరిస్థితి ఉంది. ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ చాలా వరకు లాస్ట్ లో కూడా ఆ ఇక్కడ ఏర్పడుతుంది ఫైర్ ఎక్స్టింగ్యూషర్ అని కూడా ఇక్కడ తెలుస్తుంది. ఏదైతే ఫైర్ కావచ్చు లేకపోతే ఇంకా దేనికి సంబంధించి ఏదైనా కావచ్చు ఇక్కడ మనకు చూడొచ్చు, మనకు క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఇన్ కేస్ ఏదైనా కూడా సీసీ కెమెరాస్ కూడా అవైలబుల్ లోనే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు ప్రతి ఒక్కటి కూడా చాలా వరకు సిట్టింగ్ పొజిషన్ కావచ్చు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ కావచ్చు, చాలా వరకు ఉంది. మరి అసలు ఇది బస్సు ఇంజన్ ప్రాబ్లమా లేకపోతే ఇంకేదైనా సంథింగ్ ఇంకేదైనా జరిగి ఉండొచ్చా అనేది కూడా చాలా వరకు మనకి ఇక్కడ తెలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ దాదాపుగా ఎన్ని బస్సులు అంటే ఇరవై నుంచి ముప్పై బస్సులు అయితే ఉన్నాయి. అసలు దాంట్లో కూడా ఎక్స్పైరీ కొన్ని ఉన్నాయి, ఎక్స్పైరీ కానీ కూడా ఉండడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి పోలీస్ విచారణలో ఏం తెలుస్తుంది అనేది కూడా. దాదాపు ఆ ఇరవై కాదు ముప్పై కాదు ఎంత మంది అంటే నలభై మంది ప్రాణాలు ఈరోజు కోల్పోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాము ఇదంతా కూడా కావేరీ ట్రావెల్స్ కి సంబంధించిన బస్ ఏరియా. బస్ లొకేషన్ లోపల ఎలా ఉంది, సిట్టింగ్ పొజిషన్ ఎలా ఉందో మనం చూసి చూడాల్సిన పరిస్థితి ఈ రోజు ఈ బస్ లో కనిపిస్తుంది. మరి ఆ బస్ అసలు దాదాపుగా ఎలా ఉందో అలానే ఉంది. జస్ట్ గ్లాసులు అవన్నీ ఆ ఎంత అంటే ఇరవై శాతం వరకు అంటే ఇరవై మంది అక్కడే సజీవ దహనం అయిపోయారు. మిగతా వాళ్ళందరూ గ్లాస్ బద్దలు కొట్టుకొని బయటకు రావాల్సిన పరిస్థితి, తీవ్ర గాయాలతో బయటపడడం అయితే జరిగింది. మరి కర్నూలు ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని ఇలాంటి లొకేషన్ కూడా అంటే ఇలాంటివి కూడా ఎక్కడ జరగకూడదు అని చెప్పేసి అయితే మా Hittv తరపున మేము చాలా గట్టిగా కోరుకుంటున్నాము. వీడియో అనిల్తో శ్వేతంగందర్, Hit TV, Patancheru.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.